Hi, hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 111. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మెల్లిగా బెడ్ మీద నుంచి దిగి గగన్ దగ్గరికి వచ్చి అతని భుజాల మీద చేతులు వేసి, వారం రోజులు మీకు దూరంగా ఎలా ఉండాలి అని అంది అతని భుజం దగ్గర తలపెట్టి ధరణి. ఆమె మామూలుగా చెప్పినా ఆమె మాటల్లో దిగులు బయటపడిపోయింది. ఆ క్షణం బాగా నచ్చింది గగన్కి. అప్రయత్నంగా అతని చెయ్యి ఆమె తల మీదకి వెళ్ళింది. నాకు నిజంగా రావడానికి వీలు లేదు, డాడీ కూడా వెళ్తారు, వర్క్ ఉంటుంది అని అన్నాడు గగన్. నేను పెళ్లి టైంకి వెళ్తాను అత్తయ్య మామయ్యలతో అంటూ ఆమె దూరంగా వెళ్తుంటే ఆమె చేతిని పట్టుకుని చుట్టూ తిప్పి ముందుకు తెచ్చుకుని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడు గగన్. ల్యాప్టాప్లోకి చూసి, ఆఫీస్ మొదలు ఇంట్లో కూడానా అంది రోజంతా అతని శ్రమ తెలిసి. 5 minutes అంటూ ఆమె భుజం మీద తలపెట్టి వెళ్ళు అన్నాడు. అంటూ అలాగే ఉంది. ఆమె మెడవంపులో చిన్నగా బయటిచ్చి ఇక వెళ్ళు అన్నాడు. అతని నుంచి దూరం జరిగి బెడ్ మీదకి వెళ్ళిపోయింది ఈ ధరణి. అతన్నే చూస్తూ తెలియకుండానే నిద్రలోకి జారుకుంది ఈ ధరణి. దేవ్ పెళ్లి పనులు మొదలైపోయాయి. దాత్రి సూర్య బెంగళూరుకి వెళ్ళారు. ఆ రోజు దాత్రి వాళ్ళ ఇంట్లో ఉండే మరుసటి రోజు ఇంటికి వెళ్ళిపోయారు సూర్యదాత్రి. దేవ్ ఫ్రెండ్స్ని జాను ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేసిన తర్వాత దేవ్, జాను, సూర్యదాత్రి లంచ్ కోసం రెస్టారెంట్కి వెళ్ళి కొంచెం షాపింగ్ చేసుకుని సాయంత్రం టైంలో ఐస్ క్రీమ్ పార్లర్కి వెళ్ళారు. అరగంట నుంచి నాన్ స్టాప్గా దాత్రితో మాట్లాడుతున్న జానుని చూసి దేవ్ వైపు జాలిగా చూపులు విసిరాడు సూర్య. ఏంట్రా ఆ చూపు అని అన్నాడు దేవ్ అయోమయంగా చూస్తూ. నిన్ను చూస్తే జాలేస్తుందిరా అని అన్నాడు సూర్య. దాత్రితో మాటలు ఆపేసి సూర్య వైపు చూసింది జాను. ఎందుకురా అని అడిగాడు దేవ్. ఎందుకేంటి, నీలాంటి అమాయకమైన మంచి అబ్బాయి ఇలాంటి వాగుడుకాయతో పెళ్లి జరిగితే నీ పరిస్థితి ఏంటో అని ఆలోచిస్తున్నా, అందుకే నీ మీద జాలి కలుగుతోందిరా అన్నాడు సూర్య సానుభూతిని ప్రకటిస్తూ. దాత్రి, మీ ఆయన్ని సరిగ్గా మాట్లాడమని చెప్పు అంటూ టేబుల్ మీద ఉన్న స్పూన్ని చేతిలోకి తీసుకుని సూర్య వైపు కోపంగా చూసింది జాను. సూర్య, మీకేం పనిలేదా అంటూ సూర్యని గుర్రుగా చూసింది దాత్రి. నిజాలు చెప్తే ఇలాగే ఉంటాయి అని వెటకారంగా అన్నాడు సూర్య. స్పూన్ సూర్య వైపు విసిరింది జాను. అది క్యాచ్ పట్టి పక్కన పెట్టాడు సూర్య. ఇందుకు కదా చెప్పాను జాగ్రత్తరా అంటూ జాలిగా దేవ్ భుజం తట్టాడు సూర్య. యాంగ్రీ మెన్, సైలెంట్గా ఉండకపోతే సీక్రెట్ ఒకటి దాత్రికి చెప్పేస్తా అని బెదిరించింది జాను. చెప్పేసుకో, నా సీక్రెట్ నా దగ్గర ఏం లేవు, మా ఆవిడికి అన్నీ తెలుసు అన్నాడు సూర్య ఫోజు కొడుతూ. అది కాకుండా ఇంకేదైనా చేయగలను అని అంది జాను. ఏంటి అని అన్నాడు సూర్య.
నీకు జాను అంటే ఏంటో చూపిస్తా అని సూర్య వైపు కచ్చగా చూసింది జాను. జాను, ఎందుకు ఈ పంతాలు వదిలేయ్ అని అన్నాడు దేవ్. ఇప్పటి వరకు నీ ఫ్రెండ్ మాట్లాడుతుంటే సైలెంట్గా ఉన్నావు, కానీ నేను మాట్లాడగానే నీ ఫ్రెండ్ని సపోర్ట్ చేస్తున్నావు కదూ అంటూ దేవ్ని గుర్రుగా చూసింది జాను. దేవ్ వెంటనే మొహం తిప్పుకున్నాడు. తర్వాత డైరెక్ట్గా దేవ్ ఇంటికి వెళ్ళారు అందరూ కలిసి. హాయ్ ఆంటీ అంటూ కళ్యాణిని చుట్టేసింది జాను. జాను తల నిమిరి, ఏంటి అప్పుడే వచ్చేసావు మా ఇంటికి, మా అబ్బాయిని వదిలి ఉండలేకపోతున్నావా అని అడిగింది కళ్యాణి నవ్వుతూ. అంత లేదులేండి ఆంటీ అంది జాను. మరి ఎందుకు వచ్చినట్టు అని వెంటనే అడిగాడు సూర్య. చెప్తాను అంటూ సూర్యని దేవుని కోపంగా చూసి, ఆంటీ నేను ఒకటి అడుగుతాను, కాదనకుండా ఉంటారా అని అడిగింది జాను. ఏంట్రా అది ఆప్యాయంగా అడిగింది కళ్యాణి. కాదనకూడదు, ప్రామిస్ చేయండి అని అడిగింది జాను. జాను వైపు అయోమయంగా అనుమానంగా మిగతా వాళ్ళు చూస్తే సూర్యదేవ్ అనుమానంగా చూశారు. సరే కాదనను, ఏంటో చెప్పు అని జాను తల నిమురుతూ అడిగింది కళ్యాణి. ఆంటీ, దాత్రిని నాతో పాటు మా ఇంటికి తీసుకెళ్తాను అని అంది జాహ్నవి. సూర్య దెబ్బకి షాక్ అయిపోయాడు. ఏయ్ వాగుడికాయ్, నేను అసలు పంపించను అన్నాడు సూర్య వెంటనే. ఆంటీ ప్లీజ్ అంటూ కళ్యాణి చేతులు పట్టుకుని ఊపేసింది జాను. సూర్య ఏమైంది, వెళ్ళనివ్వు అని అంది కళ్యాణి. కుదరదమ్మా అని అన్నాడు సూర్య వెంటనే. దాత్రి ప్లీజ్ నా కోసం రావచ్చు కదా, నాకెవరున్నారు చెప్పండి మీరే అంటూ దీనంగా మొహం పెట్టింది జాను. ఆ మాటకు దేవు నవ్వుకున్నాడు. సూర్య అయిపోయాడు అనుకున్నాడు. అవును పాపం జాను అని కరిగిపోయింది దాత్రి. అరగంట తర్వాత బ్యాగులో బట్టలు పెట్టుకుంటోంది దాత్రి. రూంలోకి వెళ్ళి డోర్ లాక్ చేసి దాత్రిని వెనక నుంచి కౌగిలించుకున్నాడు సూర్య. ఎంత మోసం అన్నాడు దాత్రి మెడ మీద ముద్దు పెడుతూ. నేనేం చేశాను అంటూ అతని వైపుకు తిరిగి అతని మెడ చుట్టూ చేతులు వేసింది దాత్రి. వదిలేసి వెళ్ళిపోతున్నావు కదా అన్నాడు సూర్య అలిగినట్టుగా ముఖం పెట్టి. పాపం సూర్య, జానీకి మాత్రం ఎవరున్నారు చెప్పు, నేను వెళ్తే ఆంటీ కూడా హ్యాపీ ఫీల్ అవుతారు, అందుకే వెళ్తున్నాను అని అంది దాత్రి. సూర్య ముఖం తిప్పుకున్నాడు. సరే వెళ్ళొస్తాను అని అంటూ అతన్ని విడిపించుకోవడానికి చూస్తే అతను వదలలేదు అసలు. దాత్రిని అతని వైపుకు తిప్పుకొని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. సూర్య మెడ చుట్టూ చేతులు బిగించింది దాత్రి. మెల్లిగా దూరం జరిగారు ఇద్దరు.
సూర్య ఫేస్ చూసి వెళ్ళాలి అనిపించలేదు దాత్రికి. ఉండిపోనా అయితే అని అంది దాత్రి. పర్లేదులే వెళ్ళు అన్నాడు దాత్రిని వదులుతూ. సూర్యని గట్టిగా కౌగిలించుకుంది దాత్రి. జాగ్రత్త అంటూ దాత్రి తల మీద ముద్దు పెట్టుకున్నాడు సూర్య. వదల్లేక వదిలి బయటకొచ్చింది దాత్రి. వెనకే సూర్య కూడా. రా దాత్రి అంటూ దాత్రి చేతిని పట్టుకుని తీసుకెళ్తుంటే బయటకు వెళ్ళి నేను డ్రాప్ చేస్తాను అని అన్నాడు సూర్య. అక్కర్లేదు, నేను మార్నింగ్ వచ్చేటప్పుడు నా స్కూటీ మీద వచ్చాను, అది తీసుకొచ్చాను, దాంట్లో వెళ్ళిపోతాం అని అంది జాహ్నవి. గుర్రుగా చూశాడు సూర్య. బ్యాగ్ స్కూటీ దగ్గర పెట్టింది దాత్రి. ఎలా ఉంది మిస్టర్ యాంగ్రీమెన్ అని చిన్నగా అంటూ కళ్ళు ఎగరేసింది జాను. అంటే ప్లాన్ చేసావా ఇదంతా, కావాలని చేస్తున్నావా అని అడిగాడు సూర్య. అవును అంటూ నవ్వుతూ కళ్ళెగరేసింది జాను. పళ్ళు నూరుకుంటూ చూశాడు సూర్య ఆమె వంక. నాతో పెట్టుకుంటే అంతే అని సూర్యని చూసి కన్నుగీటి దాత్రిని తీసుకుని చక్కగా వెళ్ళిపోయింది జాహ్నవి. తర్వాత నవ్వుకున్నాడు సూర్య. గగన్కి మీటింగ్ ఉండేసరికి లంచ్ టైంకి వేరే హోటల్కి వెళ్లాల్సి వచ్చింది. అదంతా అజ్ఞాత వ్యక్తి ప్లాన్ అని గగన్కి తెలియదు. జాగ్రత్త, లంచ్ చేసి క్యాబిన్లోనే ఉండు అని చెప్పాడు గగన్. అంది ధరణి. బోర్ కొడితే మీ నాన్న దగ్గరికి వెళ్ళు అని చెప్పాడు. పర్వాలేదు, బోర్ కొడితే పడుకుంటా అని నవ్వింది ధరణి. మరోసారి జాగ్రత్త చెప్పి గగన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. లంచ్ చేసేసింది ధరణి. గగన్ ఇచ్చిన వర్క్ చేసి సోఫాలో కూర్చుంది ఆమె. సరిగ్గా అదే సమయంలో ధరణి మొబైల్ మోగింది. చేతిలో ఉన్న ఫైల్ పక్కన పెట్టి ఫోన్ లిఫ్ట్ చేసింది. హలో మేడం అని అవతల వ్యక్తి నుంచి వాయిస్ వినిపించింది. ఎవరు అని అడిగింది ధరణి. గగన్ గారి పేరు మీద పార్సల్ వచ్చింది, ఆయన ఫోన్ కలవట్లేదు అని అన్నాడు ఆ వ్యక్తి. నా ఫోన్ నెంబర్ మీకెలా తెలుసు అని అడిగింది ధరణి. నేను ఇక్కడే వర్క్ చేస్తాను మేడం అని చెప్పాడు అతను. అవునా, నువ్వు సార్ క్యాబిన్ దగ్గరికి వచ్చేయ్, నేను తీసుకుంటాను అని చెప్పింది ధరణి. మేడం, సార్ క్యాబిన్ దగ్గరికి మాకు అలో లేదు, మీరు థర్డ్ ఫ్లోర్లో ఉన్న క్యాంటీన్ వైపు రండి అని అన్నాడు ఆ వ్యక్తి. పర్వాలేదు సార్ ఏమీ అనరు, వచ్చేయ్ అని అంది ధరణి. మా ఉద్యోగాలు పోతాయి మేడం అని భయం నటిస్తూ చెప్పాడు ఆ వ్యక్తి. నేను చూసుకుంటానని చెప్పాను కదా, మీ సార్ క్యాబిన్ దగ్గరికి రండి అని అంది ధరణి. మీరే చూసుకోవాలి మేడం అని కాల్ కట్ చేశాడు అతను.
క్యాబిన్ బయటకొచ్చింది ధరణి. దాత్రి సరిగ్గా అదే సమయంలో ఫోన్ చేయడంతో లిఫ్ట్ చేసి బాల్కనీలోకి నడిచింది ధరణి. గగన్ క్యాబిన్ దగ్గరికి వచ్చాడు ఆ వ్యక్తి. ధరణి ఫోన్ మాట్లాడుతూ గమనించుకోలేదు అసలు. ధరణిని వెనక నుంచి కళ్ళతోనే స్కాన్ చేశాడు. ఆమెను స్వయంగా చూడాలి అనుకున్నాడు. ఏ రోజు ఫోటో తప్ప ధరణిని అతను చూడలేదు. మాట్లాడుతూ అతని వైపు తిరిగి రైలింగ్కి ఆనుకొని ఏటో చూస్తూ మాట్లాడుతోంది ధరణి. దాత్రితో నవ్వుతూ మాట్లాడుతున్న ధరణిని చూసి అతను స్టన్ అయిపోయాడు. ఉఫ్, ఇలాంటి అమ్మాయిని అనవసరంగా చంపించాలని అనుకున్నాను. ఇప్పుడు ప్లాన్ మార్చాలి, నా దగ్గరికి తెచ్చుకోవాలి అని అనుకున్నాడు ఆ వ్యక్తి. ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ధరణి దగ్గరికి నడిచాడు ఆ వ్యక్తి. సరే దాత్రి, నేను జానుతో మాట్లాడతాను అంటూ కాల్ కట్ చేసి ఎదురుగా 2 అడుగుల దూరంలో ఉన్న అతన్ని చూసి ఉలిక్కిపాటుగా వెనక్కి జరిగింది ధరణి. పూర్తిగా రైలింగ్ని పట్టుకుంది. ఏయ్, ఎవరు నువ్వు అని కోపంగా విసుగ్గా అడిగింది ధరణి. అప్పటికే అతని వల్ల కలిగిన భయంతో. ఎవరితో అయినా మర్యాదగా మాట్లాడే ఆమెకి ఆ టైంలో భయం కారణంగా సరిగ్గా మాట్లాడలేకపోయింది. పార్సిల్ వచ్చింది మేడం, కొరియర్ బాయ్ నాకు ఇచ్చేసి వెళ్ళిపోయాడు అని చెప్పాను కదా అని అన్నాడు అతను. ఇవ్వు అని చేతిని ముందుకు చాపింది ధరణి. ఇచ్చాడు అతను. ఆ ప్యాకెట్ తీసుకుని కవర్ చూసి తల ఎత్తి చూసిన ధరణి ఇంకా అక్కడే ఆమెనే చూస్తూ కనిపించాడు అతను. ఇంకా ఇక్కడే ఉన్నావేంటి, వెళ్ళు అని అంది ధరణి. అలాగేనన్నట్టు తల ఊపి ఆమెను మరొకసారి చూసి అతను వెళ్ళిపోయాడు. అతను వెళ్ళిపోయాక ఊపిరి పీల్చుకుని లోపలికి నడిచింది ధరణి. ఆ ప్యాకెట్ సోఫాలో పెట్టి ఫోన్ తీసుకుని గగన్కి కాల్ చేద్దామని అనుకుంది. ఆలోపే గగన్ కాల్ చేశాడు. ధరణి అని అన్నాడతను. చెప్పండి అని అంది ధరణి. నేను కింద ఉన్నాను, వచ్చే అని అన్నాడు గగన్. ఇప్పుడే వెళ్ళిపోదామా అని అడిగింది ధరణి. ఆ అన్నాడతను. వస్తున్నాను అంటూ కాల్ కట్ చేసి గగన్ కోసం వచ్చిన కొరియర్ బాక్స్ బ్యాగ్ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని గగన్ క్యాబిన్ లాక్ చేసి క్యాబిన్ నుంచి బయటకు వచ్చేసింది ధరణి. గగన్ కోసం ఏర్పాటు చేసిన లిఫ్ట్ దగ్గరికి వెళ్ళింది. లిఫ్ట్ ఓపెన్ అవ్వలేదు. స్టెప్స్ దిగాలి అంటే చాలా కష్టం. వర్కర్స్ కోసం ఏర్పాటు చేసిన లిఫ్ట్ వైపు అడుగులు వేసింది. ఆమెకు లోపలికి వెళ్ళేసరికి ఆల్రెడీ ఇంతకు ముందు ఉన్న వ్యక్తి అక్కడున్నాడు. పట్టించుకోలేదు ధరణి. ధరణి వెనుకగా ఉండి ఆమె కాస్త దగ్గరగా వచ్చి ఆమె శరీర పరిమళాన్ని ఆస్వాదించాడు. ధరణిని వదులుకోకూడదని అతను ఫిక్స్ అయ్యాడు.
అనుమానంగా అనిపించేసరికి ధరణి వెనక్కి తిరిగింది. ఆలోపే ఫోను చూసుకుంటూ కనిపించాడు. క్యాప్ ఉండడం కారణంగా అతని ఫేసు ధరణికి కనిపించలేదు. లిఫ్ట్ గ్రౌండ్ ఫ్లోర్లో ఆగగానే చకచక పార్కింగ్ ఏరియా వైపు వెళ్ళింది. గగన్ అక్కడే వెయిట్ చేస్తున్నాడు. కారు దగ్గర నిలబడి ఉన్న గగన్ దగ్గరికి వెళ్ళి ధరణి మాట్లాడుతూ గగన్ షర్టు సరిచేస్తుంటే ఆ వ్యక్తికి నచ్చలేదు. సరిగ్గా అప్పుడే గగన్ ధరణి నడుము చుట్టూ చేతిని వేసి మరో చేత్తో ఆమె చెంప కింద చేయి వేసి అతను మాట్లాడుతున్నాడు. మీరిద్దరూ త్వరలోనే దూరం అవ్వబోతున్నారు, వెయిట్ అండ్ సీ అని కచ్చగా ఆడుకున్నాడు అతను. సడన్గా ధరణి బుగ్గ మీద పెదవులు నిలిపాడు. సిగ్గుపడుతూ చుట్టూ చూస్తూ అతన్ని వారిస్తోంది ధరణి. పిడికిలి బిగించి పిల్లర్ని చేత్తో కొట్టాడు ఆ వ్యక్తి. గగన్ స్వయంగా కారు డోరు తీసి ఆమెను లోపల కూర్చోమని చెప్పి ఎవరో వాళ్ళను చూస్తున్నట్టు అనిపించడంతో తల తిప్పి చూశాడు. ఎవరూ అనుమానంగా కనిపించలేదు అతనికి. అక్కడి నుండి కార్ స్టార్ట్ చేశాడు గగన్. ఒక రోజంతా గడిచిపోయింది దాత్రిని సూర్య కలవక. ఆ రోజు రాత్రి దేవ్ దగ్గరికి వెళ్ళాడు సూర్య. ఏంట్రా అని అన్నాడు దేవ్. నీకు ఆ వాగుడికాయని కలవాలి అని లేదా అని అడిగాడు సూర్య. ముందు నీకేమనిపిస్తుంది అది చెప్పు అని అనుమానంగా చూశాడు దేవ్. అది ఏంటంటే అంటూ దేవ్ చేతిని పట్టుకొని మెల్లిగా చేతిని సవరదీస్తూ ఉన్నాడు సూర్య. అరే వేషాలు వేయకుండా చెప్పరా అని అన్నాడు దేవ్. దాత్రిని కలవాలి, వెళ్దాం పదా అని అన్నాడు సూర్య. రేయ్ జాను నా మీద చాలా కోపంగా ఉంది, ఇప్పుడు కానీ మనం వెళ్ళామంటే కావాలని అరచి గోల చేసి కొట్టించినా కొట్టిస్తుంది అని భయపడుతున్నట్టుగా చెప్పాడు దేవ్. ప్రేమించిన అమ్మాయికి భయపడుతున్నావు, రేపో మాపో పెళ్లి కూడా జరుగుతుంది, వేస్ట్రా నువ్వు అని అన్నాడు సూర్య విసుగ్గా. ఏం జరిగినా అక్కడ ఉంది జాను అని బేలగా ముఖం పెట్టాడు దేవ్. ఏం కాదులే పదరా అంటూ దేవ్ చేతిని పట్టుకుని బయటికి లాక్కుపోయి కారు స్టార్ట్ చేశాడు సూర్య. అప్పటికే దాత్రి రాత్రి 10 గంటలు దాటింది. వెళ్ళేసరికి అటో ఇటో 11 గంటలైపోయింది. దాత్రికి కాల్ చేశాడు సూర్య. కాసేపటి తర్వాత డోర్ తీసుకుని దాత్రి బయటకొచ్చింది. హే మీరేంటిక్కడ? ఇద్దరి వైపు ఆశ్చర్యంగా చూసింది దాత్రి. దేవ్ ఏదో చెప్పేలోపు అరే ఇక్కడే ఉండి టైం వేస్ట్ చేయకుండా లోపలికి పో అని అన్నాడు సూర్య. దేవ్ మెయిన్ డోర్ నుంచి మెల్లిగా చప్పుడు చేయకుండా జాను రూంలోకి వెళ్ళాడు. దాత్రి చేతిని పట్టుకుని కారు దగ్గరికి తీసుకువెళ్ళి ఆమెని గట్టిగా హత్తుకున్నాడు సూర్య. సూర్య భుజం మీద కొట్టి దూరం జరిగింది దాత్రి. ఏంటి తొందర అని అంది అయోమయంగా చూస్తూ.
నిన్న రాత్రి నిద్రపట్టలేదు తెలుసా అంటూ దాత్రి చేతిని ముద్దాడాడు సూర్య. ఎందుకో అని అంది చిన్నగా నవ్వుకుంటూ. ఆ మాత్రం తెలీదా, నువ్వు నా పక్కన లేవు కదా అంటూ ఆమె నడుము చుట్టూ రెండు చేతులు వేసి దగ్గరికి తీసుకున్నాడు సూర్య. ఒకరోజుకేమైపోదు, అయినా ఇంత రాత్రివేళ ఎందుకొచ్చారు అంటూ మెల్లిగా మందలించింది దాత్రి. నీకోసం కష్టపడి వస్తే ఎందుకు వచ్చావంటావేంటి అని సూర్య ముఖాన్ని నల్లగా పెట్టుకున్నాడు. అతని చెంప మీద చేయి వేసి రాత్రి రిస్క్ ఎందుకో అంటున్నా అని అంది దాత్రి నచ్చజెప్తూ. నీకోసం చేసేది ఏదైనా రిస్క్ అనిపించదు నాకు అంటూ ఆమె చేతిని పట్టుకుని కారులో కూర్చోబెట్టాడు సూర్య. భోజనం చేశావా అని అడిగింది దాత్రి. చేశాను, అమ్మ ఉందిగా అని అన్నాడు సూర్య. ఇంకేంటి మరి అని ఆమె అంటుంటే తెలీదా నీకు అని అన్నాడు సూర్య. తెలియదు అంటూ తల అడ్డంగా ఊపింది దాత్రి. ఆమెను ఒడిలో కూర్చోబెట్టుకుని ఆమె ముఖాన్ని అతని వైపుకు తిప్పుకున్నాడు సూర్య. అప్పటికే అతన్ని విడిచి బెంగగా ఉంది ఆమెకి. సూర్య ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని అతని పెదవుల మీద ముద్దు పెట్టుకుంది దాత్రి. మెల్లిగా అతని హృదయం మీద తల పెట్టుకుని ఆమె కనులు మూసుకుంది. బెడ్ మీద బోర్లా పడుకుని దిండును హత్తుకుని నిద్రపోతోంది జాను. ఆమె దగ్గరికి వెళ్ళి అతని లైఫ్ని ఎంతో అందంగా మలిచిన ఆమెనే అపురూపంగా చూస్తుండిపోయాడు దేవ్. ఆమెనే చూస్తూ ఉంటే అర్థమైంది నోరు తెరుచుకుని నిద్రపోతుంది అని. చిన్నపిల్లలా ఉన్న జానుని చూస్తే అతనికి నవ్వొచ్చింది. కింద కూర్చొని మోచేతులు బెడ్కి ఆనించి జాను కింద పెదవిని దేవ్ ముద్దాడాడు. బుజ్జి అంటూ కలవరిస్తూ మరోవైపుకు తిరిగింది జాను. దేవ్ ముఖంలో పట్టరాని ఆనందం కలిగింది. నిద్రలో కూడా అతన్నే తలుచుకుంటూ ఉంది ఆమె. అతన్ని ఎంతలా మనసులో నింపుకుందో దేవ్కి అర్థమైపోయింది. కొంచెం పైకి లేచి ఆమె మీదకి వంగినట్టుగా జాను అంటూ సున్నితంగా ఆమె చెవి దగ్గర ముద్దు పెడుతూ పిలిచాడు దేవ్. అంటూ కళ్ళు తెరిచి ఎదురుగా దేవ్ అంత దగ్గరగా కనబడగానే గట్టిగా అరవబోయింది జాను. ఆలోపే ఆమె నోటి మీద అతను చేతిని అడ్డుపెట్టాడు. దేవ్ ఎదురుగా ఉన్నాడు అని ఆమె మెదడు సిద్ధపడిపోయిన తర్వాత అతను భయపెట్టేసరికి జాను కళ్ళు కోపాన్ని సంతరించుకున్నాయి. వెంటనే దేవ్ చేతిని తీసి తోసేసి లేచి కూర్చుంది జాను. జాను అంటూ నవ్వుతూ ఆమె పక్కన కూర్చున్నాడు దేవ్.
దేవుని బెడ్ మీద వెనక్కి నెట్టింది జాను. ఆ హఠాత్ పరిణామానికి ఆశ్చర్యపోయాడు దేవ్. ఆలోపే దిండుతో దేవుని కొడుతోంది జాను. జాను, ఏమైంది నీకు అంటూ ఆమె చేతులు పట్టుకున్నాడు దేవ్. ఎంత భయం వేసిందో తెలుసా అంటూ ఆపకుండా కొడుతూనే ఉంది జాను. జాను, కొట్టడం ఆపే, నిజంగానే తగులుతోంది అంటూ ముఖానికి చేతులడ్డు పెట్టుకున్నాడు దేవ్. వెంటనే దిండుని పక్కన పడేసి తగిలిందా అంటూ అతని ముఖాన్ని తడిమి చూసింది జాను. అవును అవును అన్నట్టుగా తల ఊపాడు దేవ్. సారీ అంటూ ముఖం చిన్నబుచ్చుకుంది జాను అతనికి నొప్పి కలిగించినందుకు. లేచి జాను పక్కన కూర్చున్నాడు దేవ్. జాను అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు అతను. అతని వైపు చూసింది జాహ్నవి తల తిప్పి. కోపంగా ఉందా నా మీద అని అడిగాడు దేవ్. కొంచెం అని ఆమె అనగానే అతను నవ్వాడు. నీ కోపం పోవాలి అంటే ఏం చేయాలి అని అడిగాడు దేవ్. ఏమో నాకు తెలీదు అంటూ ముఖం తిప్పుకుంది జాను. ముద్దు ఇస్తే నీ కోపం తీరుతుందా అని అడిగాడు మళ్ళీ. కళ్ళు పెద్దవి చేసి చూసింది జాను అతన్ని. నాకు నీ మీద హక్కు తీసుకోవాలనిపిస్తోంది జాను అని ముఖాన్ని చేతుల్లోకి తీసుకున్నాడు దేవ్. అతని చర్యకు సిద్ధపడుతూ అంగీకారంగా విచ్చుకున్న పెదవులతో కళ్ళు మూసుకుంది జాహ్నవి. తల్లి ప్రేమ తప్ప ఏ ప్రేమకు నోచుకునే తత్వం ఆమెదైతే, ప్రేమనంతా అతని ద్వారా పొందాలి అని ఆమె అనుకుంటే, ఆమె సర్వం అనుకునే తత్వం అతనిది. సున్నితంగా జాను పెదవులను ముద్దాడాడు దేవ్. కథ కొనసాగుతుంది. ఇంతకీ మన మూడు జంటల కథ ఎలా అనిపిస్తోంది మీకు? లైక్ చేయండి, అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బోలెడన్ని స్టోరీస్ ఫాలో అయిపోండి. Thank you for watching this.